నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. విదేశాల్లో ఉద్యోగాన్ని వీడి స్వదేశంలో సేంద్రియ సేద్యం చేస్తోన్న నెల్లూరు జిల్లా రైతు విజయగాథ, వరి నాటే యంత్రంతో సాగు ఖర్చులను తగ్గించుకుంటోన్న సిద్దిపేట జిల్లా రైతుల అనుభవాలతో పాటు మిరపలో నూతన రకాన్ని పండిస్తూ ఔరా అనిపిస్తోన్న గుంటూరు జిల్లాకు చెందిన రైతుపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. అతను ఎన్ఆర్ఐ. ప్రపంచంలోనే అగ్రగామి సంస్థల్లో ఉన్నత ఉద్యోగాలు చేసిన అనుభవం అయింది. నెలకు 10 లక్షల రూపాయలకు పైగా జీతం, నిత్యం ఏసీ గదుల్లో జీవనం. అయినా ఇవన్నీ అతడికి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. ఫారెన్లో జాబ్ అంటే పరిగెత్తే యువత ఉన్న ఈ రోజుల్లో లక్షల రూపాయలు ఆర్జించి పెట్టే ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలేసి తన చిన్ననాటి కోరిక నెరవేర్చుకునేందుకు ఏడాది క్రితం జన్మభూమికి తిరిగొచ్చి నెల్లూరు జిల్లాలో వ్యవసాయాన్ని మొదలుపెట్టారు సాంబశివరావు. ఇన్నాళ్లు కంప్యూటర్లతో నిత్యం కుస్తీ పట్టిన చేతులతో నేడు హలం పట్టి పొలం పనులు చేస్తూ కర్షకుడిగా స్థిరపడ్డారు. మెట్ట భూముల్లోనూ రసాయన రహిత వ్యవసాయాన్ని చేస్తూ విభిన్న పంటల్ని పండిస్తూ లాభాలు ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఈ సాగుదారు విజయగాథను మనము తెలుసుకుందాం.
ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుముడికి చెందిన కాటరి సాంబశివరావుకు చిన్నతనం నుంచే వ్యవసాయం చేయటం అంటే ఇష్టం. కానీ తండ్రి సుబ్బారావు కోరిక మేరకు కెమికల్ ఇంజనీరింగ్ చదివి విదేశాల్లో కొన్నేళ్లు స్థిరపడ్డారు. సాంబశివరావు దక్షిణాఫ్రికా, నైజీరియా, లిబియా, జాంబియా తదితర దేశాల్లో 18 ఏళ్ల పాటు ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేశారు. రిటైర్మెంట్ తర్వాత వ్యవసాయం చేయాలని అనుకున్న మధ్యలోనే ఉద్యోగం వదిలి గతేడాది స్వదేశానికి తిరిగొచ్చారు. తన భార్య వాణి కోరిక మేరకు నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం అనుసముద్రం గ్రామ సమీపంలో సేంద్రియ వ్యవసాయం చేయాలన్న ఆలోచనతో సుమారు 15 ఎకరాల పొలాన్ని 8 ఏళ్ల క్రితమే కొనుగోలు చేశారు. అక్కడే ఇనుప కంటైనర్ను ఇల్లుగా మార్చుకుని నివాసముంటూ వ్యవసాయం చేస్తున్నారు ఈ సాగుదారు. మెట్ట భూమిలో సాహసం చేసి కూరగాయలు, పండ్లు, పూల సాగు చేపట్టారు. అది కూడా ఎటువంటి రసాయనాలు వాడకుండా పూర్తి సేంద్రియ పద్ధతులతోనే అనుసరిస్తున్నారు. పంటల సాగుకు అవసరమైన నీటి కోసం బోర్లు వేయించడంతో పాటు సుమారు 4 లక్షల లీటర్ల నీరు నిల్వ ఉండే చెరువును కూడా నిర్మించారు. 15 ఎకరాల పొలంలో దీర్ఘకాలిక పంటలతో పాటు పండ్లు, కూరగాయలు, పూలు సాగు చేస్తున్నారు ఈ రైతు. దొండ, బీర, కాకర వంటి తీగజాతి పంటలతో పాటు పచ్చిమిర్చి, టొమాటో, బెండ వంటి కూరగాయలు, మామిడి, సపోటా, జామ, నిమ్మ, దానిమ్మ, అరటి వంటి పండ్ల తోటలు, బంతి, రోజా పూల తోటల్ని పెంచుతున్నారు. తీగజాతి పంటల కోసం ఉద్యాన శాఖ అందించిన రాయితీతో పాటు తాను కొంత వేసుకుని శాశ్వత పందిళ్లను నిర్మించుకున్నారు. నీటి సరఫరాల కోసం డ్రిప్ పరికరాల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక సరిహద్దు పంటలుగా మహాగని కలప మొక్కల్ని పెంచుతున్నారు ఈ రైతు. ఏడాది పాటు జాగ్రత్తగా మొక్కలను కాపాడుకుంటే 12 ఏళ్ల తర్వాత రైతు లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జించవచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం పొలం చుట్టూ 400 చెట్లను నాటారు. రానున్న రోజుల్లో మరో 600 చెట్లు వేసే ఆలోచన చేస్తున్నారు.
బేసికల్గా నేను కెమికల్ ఇంజనీర్ని. జాంబియాలో నేను 4 ఇయర్స్ లఫార్జ్ హోల్సిమ్లో పనిచేశాను. తర్వాత 2 సంవత్సరాలు డంగోటే సిమెంట్స్లో పనిచేశాను. అక్కడ ప్లాంట్ మేనేజర్గా, ప్లాంట్ డైరెక్టర్గా పనిచేశాను. సుమారుగా నాకు 12,000 నుండి 15,000 డాలర్ల దాకా జీతం వచ్చేది ప్రతి నెల. ఇక్కడ మన ఇండియన్ మనీలో 10 లక్షలు దాని డాలరు ఉన్న వాల్యూని బట్టి 10 లక్షల పైన వస్తుండేది. అవన్నీ వదులుకొని 2021లో మేము ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతిని ఎంచుకొని ఇక్కడ మేము 8 సంవత్సరాల క్రితం కొన్న పొలంలో మొదలుపెట్టాము. 8 సంవత్సరాల క్రితమే ఒక ఐడియా ఉండేది. అంటే సేంద్రియ పొలం అంటే మనకున్న రసాయనిక ఎరువుల అవశేషాలన్నీ పోయేదాకా దాన్ని ఖాళీగా ఉంచాలనేది. అందుకని 8 సంవత్సరాల నుండి ఈ పొలంలో ఏమీ వేయకుండా ఆర్గానిక్గా మార్చుకోవడానికి భూమినంతా ఉంచి మేము లాస్ట్ ఇయర్ నవంబర్ నుండి ఇక్కడ సాగు చేయటం మొదలుపెట్టాం. ఈ 15 ఎకరాల చుట్టూ మేము దీర్ఘకాలికంగా కల్పనిచ్చే మహాగని 12 సంవత్సరాల్లో ఇది మనం కట్ చేసుకొని కల్పన తీసుకోవచ్చు. దీని ప్రత్యేకత ఏంటంటే ఎంతసేపు కానీ, ఎన్ని రోజులు కానీ, ఎన్ని నెలలు కానీ నీళ్ళల్లో ఉన్నా కానీ ఆ కలప పాడు కాదు. ఈ పెద్ద పెద్ద షిప్స్తో షిప్స్ ఇవన్నీ కూడా రెడీ చేసేది ఈ కలపతోటి. 12 సంవత్సరాల్లో మనకి అంత ఆదాయం వచ్చే ఏకైక చెట్టు ఇది. ఇది ఒక బౌండరీ చుట్టూ ఇది వేసుకున్నాము. తర్వాత దీర్ఘకాలిక పంటలు అంటే చెట్లు, మన మామిడి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు, దానిమ్మ చెట్లు, అరటి చెట్లు, సీతాఫలం చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు మనకి కూరగాయ రకాలు టమాటో, బెండ, చిక్కుడు, ప్లస్ మనకి పచ్చిమిరప, వంగ, తీగ జాతులు, బీర, సొర, దొండ, కాకర ఇవి ఉన్నాయి. ఈ తీగ జాతుల కోసం అని చెప్పేసి ఒక ఎకరంలో మేము పందిరి వేసుకున్నాము. ఆ పందిరికి దగ్గర దగ్గర ఒక 5.5 లక్షలు ఖర్చు అయింది. 1 లక్ష మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి సబ్సిడీ వచ్చింది. దాంట్లో మనకి ఒకసారి దొండ నాటితే 3-4 సంవత్సరాలు మనం దాని నుండి పంట తీసుకోవచ్చు. దాదాపుగా అది కంటిన్యూగా వచ్చే పంటల్లో అదొక రకం. ఇవన్నీ వేసిన తర్వాత మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలని చెప్పేసి మేము మార్కెట్లోకి వెళ్తే అందరూ మీది ఆర్గానికా ఇన్ఆర్గానికా అని ఎవరు పట్టించుకోరు. మీకు దొండకాయని దొండకాయ అంటారు, బెండకాయని బెండకాయ అంటారు. ఇక్కడ మేము మీకు 5-10 రూపాయల కన్నా ఎక్కువ వేయలేము అని అంటూనే మన ముందే వాటిని 40 రూపాయలకి 50 రూపాయలకి అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు మనం పండించిన పంట మనమే ఎందుకు అమ్ముకోకూడదు అన్న ఆలోచనతోటి మా దగ్గరే ఒక ఫామ్ అవుట్లెట్ పెట్టుకున్నాం. మేము గేట్ దగ్గరే మా ప్రోడక్ట్స్ అన్నీ మేము అమ్ముకుంటాము. కొన్ని ఎక్కువ అయినప్పుడు ఆత్మకూరు కానీ లేకపోతే ఏఎస్పేటలోనే మేము వ్యాపారులకు ఇస్తుంటాం.
పంటలకు ఎలాంటి చీడపీడలు ఆశించకుండా జీవామృతం, ఘనజీవామృతం, గోకృపామృతం, వేప నూనె, కుంకుడు రసం వంటి సేంద్రియ ఎరువులను వినియోగిస్తున్నారు. ఈ ఎరువులను సొంతంగా తయారు చేసుకుంటున్నారు. ఈ సేంద్రియ ఎరువులను క్రమం తప్పకుండా వినియోగించడం వల్ల చీడపీడల సమస్యలు పెద్దగా పంటను ఆశించవంటున్నారు. అన్ని రకాల పోషకాలు మొక్కకు అందుతాయంటున్నారు.
మాకు కావాల్సిన ఫర్టిలైజర్స్ కానీ మాకు కావాల్సిన పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ మేము ఆర్గానిక్ పద్ధతుల్లో మేము తయారు చేసుకుంటాం. జీవామృతం, ఘనజీవామృతం, గోకృపామృతం, పంచగవ్య. దానివల్ల మాకు ఖర్చు చాలా తక్కువ అవుతుంది. ఏ రైతు అయినా కానీ తను ఇవన్నీ తన పొలంలోనే తయారు చేసుకోగలిగితే, 1-2 ఆవులను కొనుక్కొని వాటి సహాయంతో ఇవన్నీ చేసుకోగలిగితే వాళ్ళకి ఖర్చులు తక్కువ అవుతాయి, లాభాలు పెరుగుతాయి. దొండ మేము తెనాలి దగ్గర నుండి తీసుకొని వచ్చాము. ఆ విత్తనం మంచిదని చెప్పేసి తెనాలి దగ్గర నుండి మొక్కలు తీసుకొని వచ్చి మేము నాటాము. 1400 మొక్కలు దొండ మొక్కలు నాటాము. మిగతావన్నీ జామ వచ్చేసి అలహాబాద్ సఫేదా వేసాము. అలహాబాద్ సఫేదా ఇవన్నీ కడియం నుండి తీసుకొని వచ్చాము. మామిడి మొక్కలు కానీ జామ మొక్కలు కానీ అన్నీ కడియం నుండి తీసుకొని వచ్చాము. కొన్ని నారు, టమాటా నారు, పచ్చిమిర్చి నారు ఇవన్నీ మదనపల్లి నుండి తీసుకొని వస్తాము మేము. అక్కడ మనకి చీడపీడలు లేని నారు దొరుకుతుంది. ప్లస్ మనం ఏదైతే అడిగామో అదే వెరైటీ మనకు వస్తుందన్న నమ్మకం కూడా ఉంటుంది మనకి. బంతి కూడా మేము బెంగళూరు నుండి ప్లస్ మదనపల్లి నుండి తీసుకొని వచ్చి ఇక్కడ నాటుతాం. మేము మందులు ఇవన్నీ తయారు చేసుకుంటున్నా కానీ మాకు కూడా ఒక 60 నుండి 70 వేలు దాకా ఎకరానికి ఖర్చు వస్తానే ఉంది. అయితే ఏంటంటే మా పంటలు మేమే అమ్ముకోగలుగుతున్నాం కాబట్టి మీడియేటర్లు లేకుండా ఉండటం వల్ల మాకు 1.5 లక్షల నుండి 2 లక్షల ఆదాయం కూడా వస్తుంది. ప్లస్ ఆత్మసంతృప్తి కూడా మాకు ఉంది.
విత్తనాలు, సేంద్రియ ఎరువులు, కూలీల ఖర్చులు మొత్తం కలిపి ఎకరాకు సుమారు 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతున్నట్లు సాంబశివరావు చెప్పుకొచ్చారు. పంట దిగుబడిని బట్టి ఎకరాకు సుమారు 2 లక్షల రూపాయల వరకు రాబడి వస్తున్నట్లు తెలిపారు. సేంద్రియ విధానంలో తాను పండించిన పంటను దళారులపై ఆధారపడకుండా పొలం వద్దే షెడ్డును నిర్మించి వినియోగదారులకు అమ్ముతున్నారు. సేంద్రియ విధానంలో పండించిన తాజా కూరగాయలు కావడంతో వినియోగదారులు పొలం వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారంటున్నారు రైతు. రైతుగా ఇంతకు మించిన సంతృప్తి ఎందులో ఉంటుందని అంటున్నారు.
ఇది గోకృపామృతం అంటారు దీన్ని. దీన్ని మనమే తయారు చేసుకోవచ్చు. దీన్ని మదర్ కల్చర్ తీసుకొని వచ్చేసి 200 లీటర్లలో మదర్ కల్చరు, 2 లీటర్లు ఆవు పాలు, ఆవు పాల మజ్జిగ, 2 కేజీల బెల్లం అన్నీ కలుపుకొని దీన్ని తయారు చేసుకోవచ్చు మనం. ఒక వారం రోజుల్లో తయారైపోతుంది. తర్వాత మనం చెట్లకి స్ప్రే చేసుకోవచ్చు, కింద భూమిలో కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మనకి చీడపీడలు ఇవన్నీ తక్కువ వస్తాయి, అన్ని రకాల పోషకాలు కూడా మొక్కకు అందుతాయి. ఇది మహాగని చెట్టు. మా పొలం చుట్టూ ఈ మహాగని మొక్కలు వేసాము. ఇది ఇప్పుడు 6 నెలల వయసుది. దీనివల్ల లాభం ఏంటంటే 12 సంవత్సరాల్లోనే దీని నుండి మనం కలప తీసుకోవచ్చు. ప్లస్ ఇది ఎన్ని రోజులు వర్షం నీళ్ళలో నానినా కానీ దీనికి ఏమీ కాదు. వీటితోటే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద షిప్స్ ఇవన్నీ తయారు చేసేది. 12 సంవత్సరాల్లో మనకి ఎక్కువగా లాభం వచ్చే అతి తక్కువ వెరైటీస్ ఉన్న చెట్లలో ఇదొకటి. దీనివల్ల మనకి అన్నిటికీ తట్టుకుంటుంది, ఎక్కువ సార్లు నీళ్లు పెట్టిన అవసరం లేదు. మనం ఒక సంవత్సరం కాలం దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే 12 సంవత్సరాల దాకా తనంతట తనే వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది ఎటువంటి నేలైనా వేసుకోవచ్చు మనం. మేము ఇప్పుడు ఈ 15 ఎకరాల తోటలో మొత్తం 400 చెట్లు వేసాము. ఇంకొక 600 చెట్లు వేయడానికి ఈ సంవత్సరం ప్లాన్ చేస్తున్నాం. ఈ మునగ చెట్లు నాటు వెరైటీ, ఆర్గానిక్లో మనకి నాటు వెరైటీ దేశవాళీ అయితేనే మనకి ఎక్కువగా లాభం వస్తుంది. తొందరగా మనకి ఆర్గానిక్కి రెస్పాండ్ కూడా అవుతుంది ప్లాంట్. ఒక 150 చెట్లు ఇప్పుడు ప్రస్తుతం మన పొలంలో వేసాం.
పంటల సాగుతో పాటు నాటుకోళ్లు, పొట్టేళ్లను కూడా పెంచుతున్నారు రైతు. అంతేకాదు, ప్లాస్టిక్ వ్యర్థాలతో బయోడీజిల్ తయారు చేయటానికి ఓ షెడ్డును కూడా నిర్మించారు. అందుకు అవసరమైన మిషనరీని సైతం సిద్ధం చేస్తున్నారు.
సోలార్ ప్యానెల్ ఇది 5 kVA పవర్ని మనకి సప్లై చేస్తుంది. దీంతో మనకి ఈజీగా 5 HP motor మనం రన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కరెంటు ఉన్నా లేకపోయినా మనకి మార్నింగ్ 7 o'clock నుండి ఈవినింగ్ 5 o'clock దాకా నిరంతరంగా మనం దీన్ని ఉపయోగించుకుంటూ కొంచెం 18 degrees నుండే దీని నుండి మనకి పవర్ జనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి పీక్లో మధ్యాహ్నం పూట ఎక్కువగా జనరేట్ అవుతుంది. ఆ టైంలో మనకి ఎక్కువ వాటర్ కూడా భూమిలో నుండి బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ ప్యానల్ మేము ఈ చెరువుకి ఒక 20 లక్షల లీటర్ల చెరువు నుండి బయటికి డ్రిప్కి అందించడానికి అని చెప్పేసి మేము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము.
తెలుగు రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగయ్యే ఆహార పంట వరి. వరి సాగు అధిక శ్రమతో కూడుకున్నదే అయినా 60% గ్రామీణ రైతులు దీని మీదే ఆధారపడి జీవిస్తున్నారు. మారుతోన్న పరిస్థితులకు అనుగుణంగా యువత పట్టణాలకు వెళ్లడంతో పాటు విభిన్న ప్రభుత్వ పథకాల కారణంగా గ్రామీణ స్థాయిలో వరి సాగు చేసే రైతులను కూలీల కొరత తీవ్రంగా వేధిస్తోంది. గత కొంతకాలంగా కూలీలు, ఎరువుల ఖర్చు పెరగడంతో వరి సాగు రైతుకు గిట్టుబాటు కావడం లేదు. ఈ క్రమంలో సిద్దిపేట జిల్లాకు చెందిన కొంతమంది రైతులు కూలీల కొరతను అధిగమించి సాగు ఖర్చులను తగ్గించుకుని సాగును లాభసాటిగా మార్చుకునేందుకు యాంత్రీకరణ వైపు అడుగులు వేస్తున్నారు. సాగు ఖర్చులను, శ్రమను తగ్గించే వరినాటు యంత్రాలు రైతు నేస్తాలుగా మారిపోయాయి.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా వరి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. విస్తారంగా కురుస్తున్న వర్షాలకు తోడు సమృద్ధిగా సాగునీరు లభిస్తుండటంతో బోరుబావులు నిండు కుండలా మారాయి. ఈ క్రమంలో ఆరుతడి పంటలను కాకుండా వరి సాగు చేసేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు సిద్దిపేట జిల్లా రైతులు. వరి సాగు విస్తీర్ణం పెరగడంతో స్థానికంగా కూలీల కొరత మొదలై రైతులు వరి నాట్లు వేయడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో జిల్లాలోని కొంతమంది రైతులు కూలీల కొరతను అధిగమించడంతో పాటు సాగు ఖర్చులు తగ్గించుకునేందుకు వరి నాట్లు వేసే యంత్రాలతో నాట్లు వేస్తున్నారు. యంత్రం పనితనం బాగుండటంతో రైతులు సాఫీగా సాగు పనులు చేసుకుంటున్నారు. ఈ వరి నాటు యంత్రం ద్వారా ఒక్కరోజుకి 5 ఎకరాలు నాట్లు వేయటంతో రైతుకు 20,000 రూపాయల వరకు ఖర్చు రాగా, అదే కూలీలతో 5 ఎకరాలకు నాట్లు వేయిస్తే 3 రోజులు వారు చేసే పనికి 35,000 రూపాయల వరకు ఖర్చవుతోందని రైతులు తెలిపారు. యంత్రంతో వరి నాట్లు వేయటం వల్ల పెట్టుబడి తగ్గడంతో పాటు పని కూడా సులువుగా జరుగుతోందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కూలీలు కొరతకు బాగుంది ఈ టైంలో. ఒక్కొక్కరు 500 600 తీసుకుంటున్నారు. అవి ఇద్దామన్నా వచ్చి టైంకి రావడం లేదు. ఆటోలు ఇట్లా తీసుకురావడము ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని మేము ఏం చేసినామంటే ఈ నాటేసే యంత్రం ద్వారా ఎక్కడ వేస్తుందో తెలుసుకున్నాము, వాడికి వెళ్ళినాము. ఎకరానికి 4000 రూపాయలు చొప్పున వాళ్ళు వేస్తామన్నారు. సరే అన్నాం, వచ్చారు. మామూలుగా పాలిథిన్ కవర్ పరిచేసి సాంచలా ఉంటుంది, సాంచలో మా నార్మల్లా చేసేసి వడ్లు పోస్తారు. వడ్లు పోసినాక కొంచెం ఆరినాక మళ్ళీ దాని మీద గడ్డి వేయాలి. గడ్డి వేసి కొంచెం తడి పెట్టుకుంటూ ఒక 3-4 రోజులు గడ్డి ఉంచాలి. తర్వాత గడ్డి తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ సేమ్ యథావిధిగా మనం అంతకుముందుకు ఎట్లా పెడతామో వాటర్ అట్లా పెట్టుకుంటూ తీసేయాలి. 20-25 రోజుల మధ్యలో గ్యాప్లో నాటేయడానికి వస్తారు వాళ్ళు. వాళ్ళే వడ్లు పోస్తారు, నాటుకు వాళ్ళే వస్తారు. మనం ఏమంటే మామూలుగా ఆ షీట్లు ఫోల్డ్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి.
అట్లా ఏమవుతుందంటే మనకు రైతుకు మెయిన్ టెన్షన్ తగ్గుతుంది. ఎలాంటి రిస్క్ లేకుండా ఒడ్డు మీద కూర్చొని కూడా ఇద్దరు లేబర్ పెట్టుకొని ఒక 10 ఎకరాలు నాటేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా. కూలీలు వస్తే వాళ్ళకి వాటర్ తేవాలి, నారు తీసేయమన్నాడు, అటు ఇటు చాలా యాష్ట ఇబ్బందిగా ఉంటుంది. అందుకని యంత్రం ద్వారా చేసుకుంటున్నాము. యంత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంది. యంత్రము సేమ్ కూలీలు వేసినట్టుగానే అదే వేస్తున్నారు, యంత్రం కూడా వేస్తుంది. వరి నాటి యంత్రం బాగా ఉంది. ఇలా అంటే అసలు మనకు మెయిన్ వచ్చేసి రైతుకు టెన్షన్ లేదు, ఇబ్బంది లేదు. ఈ యంత్రంతో ఇప్పుడు ఒక 10 ఎకరాలు నాటేస్తున్నాను. ఎకరాకు 4000 రూపాయలు తీసుకుంటున్నారు. మనకు ఇక 4000 కాదు 5000 ఇచ్చినా తక్కువ నాకు తెలిసి. ఎందుకంటే ఈ టెన్షన్ ఉండదు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుకు.
మాకు వచ్చేసి మొత్తం 6 ఎకరాల పొలం ఉంది. 6 ఎకరాల పొలంలో మేము మొత్తం వరి పండిస్తాం. అయితే వరి పండించినప్పుడు ఏంటంటే లేబర్తో చాలా కష్టమవుతుంది. ఇప్పుడు నాటేయనికి లేబర్ చాలా ఇబ్బందులు, అంటే లేబర్లు దొరకలేకపోతున్నారు. మళ్ళీ ఒక్కొక్కరికి వచ్చేసి 500 600 చొప్పున తీసుకుంటారు. ఒక్కొక్కరు వచ్చేసి ఎకరానికి సుమారు ఖర్చు మొత్తం 7,000 అట్లా వస్తుంది. అదే మనం యంత్రంతో చేసుకున్నాం అనుకో, యంత్రంతో ఎకరానికి 4,000 చొప్పున తీసుకుంటారు. మళ్ళీ ఏంటంటే ఇది తక్కువ సమయంలో మొత్తం ఒక్కరోజు 6 నుంచి 7 ఎకరాలు మొత్తం వేస్తుంది. మళ్ళీ సేమ్ ఇట్లా డిసడ్వాంటేజ్ అనేది ఏం లేవు అన్నట్టు మంచిగా వేస్తుంది. సేమ్ లేబర్లు వేసినట్టే వేస్తుంది. దీనివల్ల మనం మన మనీ కూడా ఆదాయం చేసుకోవచ్చు. ఇది వాడుకుంటే మాత్రం రైతులకు ఎంతో మేలు అవుతుంది. లేబర్ కాస్ట్ అయితే మొత్తం చాలా వరకు తగ్గిస్తుంది. రైతులకు బెనిఫిటే కానీ నష్టం అనేది ఏం లేదు.
సిద్దిపేట జిల్లాలోని అనేక మంది రైతులు వరి నాట్లను ఒకేసారి వేయటంతో కూలీల కొరత ఏర్పడుతోంది. అందులోనూ ఒకరోజుకు కూలీ 500 రూపాయలు డిమాండ్ చేయటంతో వరి పండించే రైతుకు గిట్టుబాటు అవటం లేదు. అంతేకాదు, కూలీలు సమయానికి అందుబాటులో లేకపోవటం వల్ల వరి నాట్లను సకాలంలో వేయలేకపోతున్నారు. తద్వారా పంట పండదేమోనని మదనపడే రైతులకు ఇప్పుడు నాట్లు వేసే యంత్రం కాస్త ఊపిరి పీల్చుకునేలా చేస్తోంది. గంటకు ఈ నాట్లు వేసే యంత్రానికి 4000 వరకు చెల్లిస్తూ రైతులు నాట్లు వేయించుకుంటున్నారు. ఈ పరికరంతో సమయం ఆదా అవటంతో పాటు సకాలంలో నాట్లు పడుతున్నాయని, సాగు ఖర్చులు తగ్గుతున్నాయని రైతులు పేర్కొంటున్నారు.
దుక్కి దున్నింది మొదలు పంట చేతికి వచ్చి మార్కెట్లో విక్రయించే వరకు రైతు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాడు. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి, చెమటోడ్చి మానసిక యుద్ధాలు చేస్తే గాని రైతు పండించిన పంట మన నోటికాడికి రాదు. అలాంటి రైతు తాను నష్టపోతూ ప్రజల కోసం పంటలను పండిస్తూ వ్యవసాయాన్ని బతికించే ప్రయత్నం నిరంతరం కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో మరికొంతమంది రైతులు తమ తెలివికి పదును పెట్టి వినూత్న పంటలను పండిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. ఆ కోవలోకే వస్తారు గుంటూరు జిల్లాకు చెందిన ఓ రైతు. మిరపలో వినూత్న రకాన్ని పండిస్తూ ఔరా అనిపిస్తోన్న ఆ రైతుపై మా గుంటూరు రిపోర్టర్ నరసింహరావు అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
సార్ చెప్పండి, ఏంటి ఈ పంట పండించాలని మీకు ఎందుకు ఆలోచన వచ్చింది? ఈ సీడ్ ఎక్కడ దొరికింది మీకు? ఇది ఎంత దిగుబడి వస్తుంది?
ఇంతకుముందు మామూలుగా రెడ్ కలరు మిర్చి వేసేవాళ్ళం సార్ మేము. అది మామూలు దిగుబడి ఎకరా, ఇప్పుడు ఎకరాకు ఒక 20 క్వింటాళ్ళు అయిందనుకోండి, 20,000 వస్తుంది కింటా. ఇదైతేను ఎకరా 15 క్వింటాళ్ళే అవుద్ది, అవుతుంది కూడాను. ఇది మేము 30,000 వరకు ఉంది. దానికి దీనికి వ్యత్యాసం 10,000 ఉంది. మేము వేసేటప్పుడు ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో మేము మొక్కను కొనుక్కొచ్చేసినప్పుడు అయితేను 64,000 వరకు ఉంది. ఇప్పుడు మార్కెట్ తగ్గింది, 32,000 33,000 వరకే ఉంది. అలాగే ఈ విత్తనాలు మాకు సీడ్ ఆడ దొరికిందంటేను మల్లాయపాలెంలో మా ఫ్రెండ్ మా రత్నారెడ్డి గారని ఇద్దరం కలిసి వేసాం. చెరువు హాఫ్ ఎకరం వేసాం, చెరువు హాఫ్ ఎకరం ఒక ఎకరం వేసాం. అయితే వాళ్ళ బంధువుల ద్వారా వాళ్ళు నారు పోసారు. ఎక్కడ చిలకలూరుపేట దగ్గర బొప్పూళ్ళలో నారు పోసారండి. ఆడ పోయి మేము ఆ నారు మొక్క 3 రూపాయలు పెట్టుకొని తీసుకొచ్చి నాటాము. మామూలు మిరపలకైనట్టే పెట్టుబడి అవుతుంది. మామూలు మిరపలకు కొట్టినట్టే పురుగు మందులు కూడా కొట్టాలి. దీనికి ఇంకోటి ఏంటంటే నల్ల తామర పురుగు తక్కువ. అలాగే ఈ సంవత్సరం ఎరుపు మిర్చి ఎత్తే ఎక్కువ తాలు అయిపోయినాయి. దీనిలో తాలు తక్కువ, చాలా తక్కువ వస్తున్నాయి తాలు. ఇప్పుడు 2 క్వింటాళ్ళు మంచి అయితే ఒక హాఫ్ మొత్తం కలిపి కూడా ఒక 20 కిలోలు అవ్వవు తాలు. 10% కూడా తక్కువగానే ఉంది తాలు.
రేటు ఎలా ఉంది? అంతేకాకుండా కూడా ఎన్ని రోజులకు ఒకసారి దీనికి నీళ్లు పెట్టాలి, ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొట్టాలి, కింటాకు ఎంతమంది కూలీలు పడుతున్నారు?
మామూలుగా నీళ్ళు అంటే మామూలు మిర్చి పెట్టినట్టే మీరు వాటర్ మామూలు మిర్చికి ఒక 15 నుండి 20 డేస్ లోపు పెట్టాలి. 20 నుండి 15 నుండి 20 రోజుల లోపల పెట్టాలి. పురుగు మందులు అంటే మామూలు మిర్చికి వేసినట్టే 3 రోజులు 4 రోజులకి వేస్తున్నాం. ఎందుకంటే నల్ల తామర పురుగు వల్ల బొబ్బరు వచ్చేస్తుంది, ఎర్రగా మాడిపోతున్నాయి చివర్లని. 3 రోజులు 4 రోజులకు ఎర్ర మిరపలకు ఎలాగైతే వేస్తున్నామో అలాగే వేసాం. అది నేను అక్కడ ఎర్ర మిరపలు కూడా వేసాను, అక్కడ ఉన్నాయి కాయలు కూడాను.
ఎల్లో కలర్ మిర్చి ఎన్ని ఎకరాలు వేశారు, ఎంత పెట్టుబడి మీకు?
ఈ ఎల్లో కలర్ హాఫ్ ఎకరా వేసాం. ఒక 70 నుండి 80 వేలు పెట్టుబడి అయిందండి ఇప్పటికి నాకు. మొన్న ఒక 2 కింటాన్నర అమ్మాం హాఫ్ ఎకరాకి. కింటాన్నర అమ్మితే 30,000 దాకా వచ్చినాయి. ఇప్పుడు 2 క్వింటాళ్ళు అవుతాయి. ఇప్పుడు ఒక 50,000 60,000 దాకా వస్తాయి. ఇంచుమించుగా పెట్టుబడి వచ్చేసిద్ది.
అయితే అవి ఆ ఎర్ర మిరపకాయలు అనేది ఎకరానికి ఎన్ని దిగుబడిస్తుంది? ఈ ఎల్లో కలర్ మిర్చి ఎంత దిగుబడిస్తుంది?
ఎర్ర మిరపకాయలు ఎకరాకి 20 నుండి 25 క్వింటాళ్ళు అవుతాయండి. ఈ 10 నుండి 15 క్వింటాళ్ళు అవుతాయి ఈ సంవత్సరం మేము వేసాం కాబట్టి. నాకు తెలిసిన అనుభవం, ఫస్ట్ మేము ఎప్పుడు వేయలేదు, ఈ సంవత్సరమే వేరే వాళ్ళ ద్వారా తీసుకొచ్చేసాము. ఓ 15 క్వింటాళ్ళు ఎకరాకు అవుతాయి ఇప్పుడు ప్రస్తుతానికి. బాగా
అయితే ఆ ఎర్ర మిరపకాయల రేట్ ఎంత ఉంది, ఎల్లో కలర్ మిరపకాయల రేట్ ఎంత ఉంది?
ఎర్ర మిరపకాయలు అయితేనే వల్ల 20,000 20,000 వరకు ఉంది. ఇది 32,000 30,000 33,000 వరకు ఉంది. మేము వేసేటప్పుడు అయితే 64,000 వరకు ఉంది ఇది రేటు.
మధ్యలో
ఇప్పుడు మార్కెట్ అటు ఇటుగా ఉండదు కాబట్టి కొంచెం అయితే మళ్ళీ రేటు వచ్చిద్దేమో. ప్రస్తుతానికైతే 33,000 32,000 జరుగుతుందండి.
అంటే ఈ పండినటువంటి ఈ మిర్చిని కూడా ఎక్కడ మన గుంటూరు మిర్చి యార్డ్లోనే అమ్ముతున్నారా? అంతేకాకుండా ఎక్కడికి ఇది ఎక్స్పోర్ట్ వెళ్తుంది, దేనికి వాడుతున్నారు ఇది?
ఇది ఏదో మాకు తెలిసిన విషయం ప్రకారం ఏమో ఔషధాలకని లేసు బింగో ప్యాకెట్లలో కలుపుతారని అన్నారు. ఇది మన గుంటూరు మార్కెట్లో కూడా మేము అమ్ముతుంది గుంటూరు మిర్చి యార్డులోనే. గుంటూరు మిర్చి యార్డు కన్నా వరంగల్ మార్కెట్ కొంచెం స్పీడ్ ఉండిద్దంట. అది మాకు తెలీదు, కనుక్కొని దానికి వచ్చేసారి నెక్స్ట్ టైం అక్కడికే తీసుకెళ్దాం అనుకుంటున్నాం.
అంటే గుంటూరు కానీ మిగతా ఎక్కడైనా కానీ ఈ పంట పండిస్తున్నట్టు మిగతా రైతులు ఎవరైనా ఉన్నారా? మీకు ఎవరైనా కలిసారా? ఎప్పుడైనా ఈ పంట గురించి మీతో షేర్ చేసుకోవడం జరిగిందా?
ఏం లేదండి, అలాంటిది మాకెవరు తెలీదు. ఈ నారు ఇచ్చిన ఆయనే మాకు చెప్పాడు. మేము నారు తీసుకొచ్చాము, మేము విత్తనాలు తీసుకొచ్చాము. ఆయన విత్తనాలు ఎక్కడ తెచ్చాడో తెలియదు కానీ నారు పోసి నారు 3 రూపాయల లెక్కన మేము తీసుకున్నాం మొక్క.
వెనుగంటలో తెలిసి చూద్దామని వచ్చామండి. ఎల్లో మిర్చి కూడా బాగానే ఉంది పైరు. ఈ వైరస్ వల్ల వైరస్ మొక్కలు కాకుండా మంచి బాగానే కాస్తున్నాయండి. వైరస్ కూడా ఉంది కొంచెం. తోట బాగుంది. ఈ పంట కూడా పండించవచ్చు రైతులు. ఈ రేటు కూడా 30,000 దాకా ఉందని చెబుతున్నారు. 20,000 మామూలు రెడ్ మిర్చి, ఈ ఎల్లో మిర్చి పండించవచ్చండి రైతులు. నాటు తోట ఉండట్టుంది, చూడటానికి బాగుంది.
ఎల్లో కలర్ మిర్చి పంట వేయటం వల్ల గిట్టుబాటు ధర కూడా పెరుగుతుంది. అంతేకాకుండా కూడా దిగుబడి కూడా బాగుంది. దాంతోపాటు ఈ మిర్చికి ఏదైతే ఉందో తెగులు అనేది కూడా రావటం లేదు. అందరూ కూడా ఈ పంట కూడా వేయాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఒక అరెకరంలో వేశాను. ఈ అరెకరంలోనే 10 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అంతేకాకుండా కూడా ఎర్ర కలర్ మిర్చి కంటే కూడా ఎల్లో కలర్ మిర్చి రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ వంశీతో నరసింహారావు, HMTV, Guntur.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.